హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వెంటనే చూసేయొచ్చండి వీడియో అనేది. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో బుట్టలు అండి. బుట్టలు ఉన్నాయి, చెవిదిద్దుల కలెక్షన్ కూడా ఉందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా అసలు గోల్డ్ లుక్కేనండి. గోల్డ్ లుక్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటాయో యాజ్ is అలానే ఉంటాయి. చాలా బాగున్నాయండి మోడల్స్. అలాగే మన ఛానల్లో ఆఫర్ అయితే నడుస్తుందండి. థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. అలాగే టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో గాజులు కానీ లేదంటే పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. అవి ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటెం తీసుకుంటే కనుక ఆ ఐటెంకి మీకు మళ్ళీ రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఐటెంతో పాటుగా మీకు రింగ్ అనేది గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. మోడల్ చూద్దామండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉన్నాయి బుట్టలు, బుట్టల కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి. మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను, చాలా మంది అయితే అడుగున్నారు. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ఇట్లా బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. క్రిస్టల్స్ లో వస్తాయి పూసలు అయితే. కింద వచ్చేసరికి ఇట్లాగా క్రిస్టల్ ఉంటుందండి, వేలాడుతూ ఉంటుంది. ఇట్లాగా మువ్వలు ఉంటాయి, రిమూవ్ అవుతూ ఉంటాయండి మువ్వలు అయితే. చుట్టూ కూడా బ్యాక్ సైడ్ కూడా ఇట్లాగా మొత్తం బ్యాక్ సైడ్ కూడా క్రిస్టల్స్ తో పూసలు అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు. మీ దగ్గర ఏమైనా నల్ల పూసలు ఉంటే వాటికి పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చండి. పార్టీ వేర్గా అయితే ఇంకా చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయండి క్వాలిటీ కూడా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే ఏమన్నా ఒక టూ కానీ త్రీ కానీ ఐటమ్ కనుక బై చేసినట్లయితే అదర్ స్టేట్ కూడా నేను ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. ఆఫర్ చాలా ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే పగడవండి, కోరల్స్ డిజైన్లు చూడండి ఎంత బాగున్నాయో. అసలు గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే కూడా ఇంత లుక్ వస్తుందో రాదో తెలియదండి, అంత బాగున్నాయి కోరల్స్. చుట్టూ కోరల్స్ అండి. చెవిదిద్దుకు కూడా పైన ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. కింద కూడా ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటుంది. కింద వచ్చేసరికి గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో లుక్ అలానే ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోవచ్చు, ఇట్లా కోరల్స్లో కావాలంటే కోరల్స్లో కూడా తీసుకోవచ్చు. ప్రైస్ కూడా సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి గోల్డ్లో అండి.
చూడండి ఎంత బాగున్నాయో. పైన దిద్దుకొచ్చరికి రూబీ వైట్ కాంబినేషన్ ఉంటుందండి, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. కింద వచ్చేసరికి గోల్డ్ బుట్ట అండి, మన శంకరాభరణం బుట్ట అంటారు కదా, ఆ మోడల్ అండి బుట్ట కూడా. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు రిమూవ్ అవుతూ ఉంటాయి. చాలా బాగున్నాయండి. మీ దగ్గర ఏమన్నా హారాలు కానీ నెక్లెస్లు కానీ ఉంటే వాటికి పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. దిద్దుకి సపరేట్గా కూడా ఇట్లా తీసుకొని దిద్దు దిద్దుగా దిద్దు పెట్టుకోవచ్చు అండి. రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. తీసుకొని ఇట్లాగా వేరే దానికి కూడా మీరు పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. టూ కలర్స్ టూ టూ టైప్స్గా వాడుకోవచ్చు అండి. ప్రైస్ కూడా reasonable price six sixty sorry five sixty పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ముత్యాల ముత్యాల కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మీ దగ్గర ఏమన్నా ముత్యాలు వాటికి ఉంటే వాటికి పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇవి కూడా తీసుకొని మీరు దిద్దుగా పెట్టుకోవచ్చు, లేదా ఇట్లా పెట్టుకోవచ్చు అండి. టూ టైప్స్గా వాడుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫైవ్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఈ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి బుట్టలు అయితే. పైన దిద్దుకొచ్చేసరికి రూబీ వైట్ కాంబినేషన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా మిడిల్లో వచ్చేసరికి మూవ్ అనేది ఇట్లా ఉంటుందండి, రిమూవ్ అవుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాకే వస్తుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. హాఫ్ శారీస్ మీదకైనా, లంగా జాకెట్ల మీదకైనా, పెద్దవాళ్ళు శారీస్ మీదకైనా, డ్రెస్సుల మీదకైనా, వేటికైనా పేరప్ చేసుకుని పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో బుట్టలు అయితే. పైన దిద్దుకొచ్చరికి వైట్, మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. బుట్టకు వచ్చేసరికి కింద వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మూవ్ అయితే రిమూవ్ అవుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. చిన్నపిల్లలకైనా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ఉంటాయి బుట్టలు అయితే. మంచి క్వాలిటీ గలండి, ప్యూర్ పంచలోహం అండి. ఎటువంటి డౌట్ అయితే వద్దు. ఫైవ్ ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ తీసుకునే వాటిని బట్టి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.